ఘనంగా మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా వి.యమ్.ఎ.యస్ క్లబ్లో డొక్కా మిత్రమండలి సభ్యుడు బంకా జయనాన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్ పోటు నాగేశ్వరరావు మాట్లాడుతూ గురజాలకు చెందిన వ్యక్తి రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో ఉండటం చాలా సంతోషంగా ఉందని, గురజాలను అభివృద్ధి చెందాలనే తలంపుతో మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారని అన్నారు. అదేవిధంగా డొక్కా మాణిక్య వరప్రసాదులు gurajala అభివృద్ధికి కృషి చేయాలని వారు నిరంతరం శ్రమించే వ్యక్తిత్వం కలవారని అన్నారు. అనంతరం gurajala మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య మాట్లాడుతూ నేను గౌరవించే వారిలో మాణిక్య వరప్రసాద్ అగ్రగణ్యుడని, ఒకప్పుడు gurajala ఎస్సీ కాలనీ రోడ్డు సరిగ్గా లేకపోవటం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని, అటువంటి సమయంలో మాణిక్య వరప్రసాద్కు మా సమస్యలు వివరించగా వెంటనే కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయించారని, అదేవిధంగా gurajala ఆర్డీఓ కార్యాలయం రావటానికి ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టిమాల ప్రసాద్, నల్లా నాగేశ్వరరావు, మాదిరాజు శ్రీనివాసరావు, రామ్మూర్తి, తెడ్ల రామారావు, దత్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము? క్రీస్తుడో శ్రీ ఓం నహమ్మ గీతయో బైబులు ఖురాను.
మళ్ళీ ఇప్పుడు ప్రసాద్ మాట ఆ పాట చాలా చక్కగా పాడాడు. సర్వమతాల గురించి కూడా ప్రేమను బోధించినటువంటి మత గ్రంథాల గురించి దేవుడు ఆయనకి చిరావునిచ్చుగాక. gurajala మండల మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పోటు నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా.
సొసైటీ ప్రెసిడెంట్
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డొక్కా యూత్ వారు, అలాగే మా మిత్రులు, స్నేహితులు బాగా ఈ యొక్క కార్యక్రమం చాలా సంతోషం. ఎందుకంటే మాణిక్యరావు గారు గత ముప్పై సంవత్సరాల నుంచి బాగా పరిచయం. ఆయన ఉండటం వల్ల కూడా మన మండలం కూడా బాగా అభివృద్ధి చెందింది. అలాగనే మన ఎమ్మెల్యే గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆర్డీ ఆఫీస్ అప్పుడు మన ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రతిపక్షం అయినా మాణిక్యరావు గారు బాగా కృషి చేశారు.
అతను DO Anandarao అని వస్తే అతని భార్యకి ఎయిడెడ్ స్కూల్లో ఉద్యోగం ట్రై చేశాడు. ఆ రోజు ఎయిడెడ్ పోస్ట్ వాళ్ళ మిస్సెస్కి రాలే. అలాంటి వ్యక్తి ఉమ్మడి రాష్ట్రంలో విద్యామంత్రిగా చేశారు. అంటే మనిషి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, వ్యక్తిని బట్టి ఎప్పుడు వాడిదేముందిలే ఈడిదేముందిలే అనకూడదు మనం. అతను ఢిల్లీ కొన్ని వందల వందల సార్లు పోయి ఉంటాడు.
వస్తాను సార్,
ఏది ఛార్జీలు కూడా లేని పరిస్థితుల్లో అంచెలంచెలుగా ఎదిగి ఆ జిల్లా కూడా అయ్యింది.
వస్తాను వస్తాను
అలాంటిది మిస్ అయింది. ఇప్పటికైనా అతను ఈ రోజుల్లో ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లే మన మొహం చూడటంలే. వాళ్ళు గెలవంగానే ఒక వాళ్ళు ఏదో ఊహల్లో తేలుతుంటారు. ఇప్పటికీ మాణిక్యరావు చెయ్యేసి ఏందని మాట్లాడే పద్ధతి ఉంది అతనికి. కాబట్టి అలాంటి వాళ్ళని మనం గౌరవించి మన gurajala వ్యక్తిగా అతను అభిమానించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
నేను అన్న దగ్గర పెరిగినటువంటి వాడిని.
మరి నేను ఇక్కడ ఈరోజు నేను లా చదివానంటే ఆయన పుణ్యమే. ఆయన ఫ్రెండు హైదరాబాద్లో ప్రిన్సిపల్గా ఉండేవాడు, లా లా స్టూడెంట్ లా లా కాలేజ్ ప్రిన్సిపల్గా. నాకు ఇక్కడ లా కాలేజీలో నేను లా చదవాలని కోరికతోటి నేను అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను కాలేజీలో చేర్పిస్తాను అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ gurajala Guntur లో సీట్ రాకపోతే హైదరాబాద్ తీసుకెళ్ళి ఆయన ఇంటి దగ్గర నన్ను ఎక్కించుకుని డబ్బులు కూడా ఆయనే ఖర్చు పెట్టుకొని తీసుకెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడి నాకు లా లా సీట్ ఇప్పించి నేను ఈ రోజున లా పూర్తి చేయడం కారణం ఏంటంటే అన్న మాణిక్యవరం ప్రసాద్ గారు అన్నే. నిజంగా ఆయన రుణం నేను ఎప్పుడు తీర్చుకోలేను. ఆయన ఏ పార్టీలో ఉన్నా నాకు అన్న అన్నే. ఆయన ఏ కార్యక్రమంలో ఉన్నా ఆయనకు నేను వస్తూనే ఉంటాను, కలుస్తూనే ఉంటాను, నా మంచి చెడ్డలు ఆయన చూస్తుంటాడు. నిజంగా ఇంకా భవిష్యత్తులో అన్న ఎన్నో.